మనం బ్యాంకులో డబ్బులు వేయంది ఏటీఎంలోకి వెళ్ళి వెళ్ళినట్టుగా మనం పుణ్య కార్యక్రమాలు చేయంది మనకు భగవంతుని సహకారం అందదు. మనకేమైనా కష్టకాలం వచ్చినప్పుడు పుణ్యం చేస్తూ ఉండాలి. అంటే నిత్యము దైవారాధన చేస్తూ ఉండాలి. ఎప్పుడు ఏ పనిలో ఉన్నా భగవంతుని నామాన్ని స్మరిస్తూ ఉండాలి. తర్వాత ఎవరైనా సత్యనారాయణ వ్రతం కానీ ఏ పూజలు కానీ వ్రతాలు చేస్తే వాళ్ళు చేసుకున్న దానికి మనం పోయినందుకు కూడా మన అకౌంట్లో పుణ్యం జమ అవుతూ ఉంటుంది. అట్లా రోజు నిత్యంలో ఏ దైవానుగ్రహానికి సంబంధించిన దైవ కార్యక్రమాలు చేస్తూ ఉంటే తప్పకుండా దైవానుగ్రహం లభిస్తుంది. ముళ్ళ చెట్టు పెడితే ముళ్ళు కాస్తాయి, పండ్ల చెట్టు పెడితే పండ్లు కాస్తాయి. మనం ఏ కర్మ ఆచరిస్తామో ఆ ఫలితము రాకుండా మానదు. మంచి కర్మ ఆచరిస్తే మంచి ఫలితం, చెడ్డ కర్మ ఆచరిస్తే చెడు ఫలితం తిరిగి మళ్ళీ వాపసుగా వస్తుంది. కాబట్టి దయచేసి సన్మార్గంలో నడిచి ఇప్పటి కోసం చూసుకొని వచ్చే భవిష్యత్తును అంధకారం చేసుకోకుండా అందరూ దైవానుగ్రహ పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాను. అద్భుత లీలలు స్వామి నీవి అనంత, అద్భుత లీలలు స్వామి నీవి అనంత, నీ కనుసన్నలలోనే నడుచు ఈ జగమంతా. అద్భుత లీలలు స్వామి నీవి అనంత, నీవి అనంత. నీ రూపమే బహుసత్యము, నీ నామమే అనునిత్యము, నీ నివాసమఖిలాండము ఓ జగదీశ, నిను వేడగ చేరినామురా నీ జంత, నీ దయ ఉంచాలి మాపై సుమంత. అద్భుత లీలలు స్వామి నీవి అనంత, నీ కనుసన్నలలోని నడుచు ఈ జగమంతా. అద్భుత లీలలు స్వామి నీవి అనంత, నీవి అనంత, నీవి అనంత. అద్భుత లీలలు స్వామి నీవి అనంత, అద్భుత లీలలు స్వామి నీవి అనంత, నీ కనుసన్నలలోనే నడుచు ఈ జగమంతా. అద్భుత లీలలు స్వామి నీవి అనంత, నీవి అనంత. నీ రూపమే బహుసత్యము, నీ నామమే అనునిత్యము, నీ నివాసమఖిలాండము ఓ జగదీశ, నిను వేడగ చేరినామురా నీ జంత, నీ దయ ఉంచాలి మాపై సుమంత. అద్భుత లీలలు స్వామి నీవి అనంత, నీ కనుసన్నలలోని నడుచు ఈ జగమంతా. అద్భుత లీలలు స్వామి నీవి అనంత, నీవి అనంత, నీవి అనంత.